రాజమండ్రి రూరల్ నుంచి వచ్చాను సార్. తూర్పుగోదావరి జిల్లాలో మేము 107 మంది బీమా మిత్రాలను పనిచేసేవాళ్ళమండి.
మాట్లాడదమ్మా.
చంద్రన్న బీమా పనిలో మేము చాలా బాగా పనిచేస్తాం. ఇక్కడ మన ఎమ్మెల్యే గారికి మొత్తం అందరికీ కూడా తెలుసండి. కానీ ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మా పొట్ట కొట్టారండి. మొత్తం అందరినీ కూడా ఇంట్లో కూర్చోబెట్టారు. మీరు మాకు 150 రూపాయలు ఉన్న క్లెయిమ్ని 1000 రూపాయలు చేశారు సార్. మాకు మా పిల్లల్ని ఈరోజు పెంచుకున్నాము, చదివించుకున్నాం. ఈ రోజు ఎటు కాని పరిస్థితుల్లో మా అందరినీ కూడా ఇళ్లలో నడి రోడ్డు మీద గెంటేశారు సార్. మేము ఎన్నిసార్లు ఆయన కార్యాలయం చుట్టూ తిరిగినా కూడా మాకు న్యాయం అనేది జరగలేదు సార్. మీరైనా మాకు న్యాయం చేస్తారని మా కుటుంబంలో మెరుగు చూపిస్తే ఆశతో మీ పాదాల చెంతకు వచ్చాను సార్.
డ్వాక్రా మహిళ లలిత గారిని మాట్లాడుతున్నది.
హలో, బాబు
మాట్లాడమ్మా. అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి మాట్లాడు.
గారికి, నా తోటి సోదరులకి, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ నమస్కారాలు. అమ్మ, డ్వాక్రా మహిళ అంటే మనకి డ్వాక్రా అంటేనే తెలియదు మనకి. ఆ డ్వాక్రా అంటే తెలియని పరిస్థితులను మనకి ఎన్టీ రామారావు గారు అక్క చెల్లెళ్ళకి అందరికీ రూపాయి కట్టుకోండి అమ్మా, పొదుపు కట్టుకోండి అంటే మన భర్త తెచ్చిన రూపాయి అందులోనే ఆ అమౌంట్ లోనే ఒక రూపాయి బ్యాంక్ కట్టుకునేవాళ్ళము. అప్పుడు మనము పుల్లలపై పెట్టుకున్నాం, పుల్లపాయి మీద వండుకునేవాళ్ళము. ఆ రూపాయికి రూపాయ అలాగా వేలల్లో పెరిగింది. వేలల్లో పెరిగిన తర్వాత మనకి గ్యాస్ లేదని ఆ రోజున డ్వాక్రా మహిళ ప్రతి ఒక్క మహిళ కూడా మనకి గ్యాస్ సరఫరా చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మనకి, మన అక్క చెల్లెళ్ళకి మనము చాలా చెయ్యాలి. మనం వంట గదిలో కుందేడం అయిపోయాము. బయట ప్రపంచం ఏంటో తెలియదు మనకి. ఒక బ్యాంక్ తెలీదు, ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ తెలీదు, ఒక మున్సిపల్ ఆఫీస్ తెలీదు. భర్త దగ్గర వండుకొని తినడమే ఆ రోజుల్లో మనకు అలా జరిగింది. అలాంటిది మనకి చంద్రబాబు నాయుడు గారు మన బయట ప్రపంచం అంతా తెలిసి చూపించారు మనకి.